ఈ గుజరాతీ మోడల్ ఏదైతే ఉందో, గుజరాతీ మార్వాడి ఒకరినొకరు హెల్ప్ చేసుకోవడము, తక్కువ ఇంట్రెస్ట్కి మేము ఇద్దాము. వాళ్ళు పావుల ఇంట్రెస్ట్కి ఇస్తారు, పావుల అర్ధ రూపాయికి ఇస్తారు, అంటే ఆరు పర్సెంట్. బ్యాంకు పోతే పన్నెండు పర్సెంట్ ఉంది. సో మన వాళ్ళకు మనము మనం బ్యా అదే డబ్బులు మనం ఎఫ్డీ పెట్టుకుంటే మనకు అంతే వస్తుంది. మనం బ్యాంకుకి పోతే ఎఫ్డీ ఎంత ఉంది ఇప్పుడు ఆరు పర్సెంట్ ఏడు పర్సెంటే ఉంది. అదే పర్సెంట్కు నీకు తెలిసిన వాళ్ళకు, మీ వాళ్ళకు, రిలేటివ్స్కు బిజినెస్ సపోర్ట్ చేయ కదా. Don't lose money. ఫ్రీగా ఎవరికి ఇవ్వద్దు మనము, కానీ ఒక మామూలు రేటుగా ఇవ్వండి. అట్లీస్ట్ ఒక పది మందికి మీరు బిజినెస్ సపోర్ట్ చేస్తే పది పది బిజినెస్లలో ఒక రెండు మూడు బిజినెస్ ఫెయిల్ అయినా కానీ మిగతా ఏడు బిజినెస్ సక్సెస్ అవుతాయి. అందుగురించి మన అందరము బ్యాంకులో ఎఫ్డి పెట్టాలి, కొంత పెట్టాలి. కానీ ఇట్లా కొంత ఇట్లా చిన్న చిన్న సపోర్టర్స్ బిజినెస్ వాళ్ళు ఉంటే ఒక్కొక్క లక్ష రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. ఒక పది మందికి ఇచ్చేయాలి, ఒకరికి ఇవ్వదు. ఎందుకంటే అన్ని కోడిగుడ్లు మీరు ఒకటే బాస్కెట్లో పెడితే అది ఒకటి ఖరాబ్ అయితే అన్ని ఖరాబ్ అవుతాయి.
గ్రూప్లా బిజినెస్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు అబ్సల్యూట్లీ దానికి మీరు లక్ష రూపాయలు ఇవ్వండి కదా, పోతే పోయింది ఏంది ఆడ.
ఇద్దరు ముగ్గురు కలిపి ఏదైనా గ్రూప్లా ఒక బిజినెస్ బిజినెస్ ఫామ్ చేసుకోవచ్చు.
ఆ రిస్క్ తీసుకుందాం మనం. ఆ రిస్క్ కెపాసిటీ మనం డెవలప్ చేసుకోవాలి.
కొంతమంది బిజినెస్ ఐడియాలు ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ ఉండదు.
ఎస్, అది మనం చేయాలి.
అలాంటప్పుడు అలాంటప్పుడు మనం
ఇప్పుడు ఇప్పుడు నీది ఒక బిజినెస్ ఐడియా ఉందంటే నువ్వు పెట్టాలి అందులో. ఇది ఐడియా ఉంది బాబు, కానీ నువ్వు ఫ్రీగా రావద్దు, నువ్వు కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొని రావాలి.
చేసుకున్నారు. అవును, కరెక్ట్. అదే చెప్తున్నాను, పార్ట్నర్షిప్
ఎందుకంటే ఆ బిజినెస్కు నువ్వు సస్తానికి రెడీ ఉండాలి. When you are willing to die for that business, other people will put money. నేనంటే నా దగ్గర డబ్బులు లేవు, నేను చేస్తా అంటే నడవరాడా.
పార్ట్నర్షిప్ లాగా పెట్టుకొని
నేను ఈ ఈ దీనికి నేను రెడీ ఉన్నాను సస్తానికి.
మీరు కూడా
You have to show that, then other people will put money. So ఆ కాన్సెప్ట్ రావాలి. ఇప్పుడు గుజరాతీలో చూడండి, వాడు ఈ బిజినెస్ పెడితే ఆడనే కూర్చుంటాడు దుకాణంలో పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు. అంత ఓపిక కావాలి సార్.
గ్రూప్ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ.
బిజినెస్ అంతా ఈజీ కాదు అది. అందునుంచి ఎందుకంటే మేము బొంబాయి మహానగరం నుంచి వస్తున్నాము, మేము చూసినాము. ఆ కాన్సెప్ట్లో అందరికి చెప్పాలని మా ఉద్దేశం. ఇందులో మనకి ఇంకా వేరే వేరే ఆబ్జెక్టివ్ ఏం లేదు. ఒక తెలుగు వాళ్ళ నెట్వర్క్ పెద్దగా చేయాలి. ఈ నెట్వర్క్లో మన ప్రొడక్ట్స్ మనమే వాడుకుంటే సరిపోతుంది.